హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. వృషభ రాశిలో గురు సంచారం వల్ల సింహరాశి వారికి ఫలితాలు. గత సంవత్సరంలో అనగా ఈ ఏప్రిల్ 30 వరకు సింహరాశి వారికి నవమ స్థానంలో గురువు సంచారం జరిగింది. మంచి ఫలితాలని అనుభవించారు. మే 1వ తేదీన గురువు మేషరాశి నుంచి వృషభ రాశికి మారుతున్నాడు. ఈ సంవత్సరం మొత్తం కూడా వృషభ రాశిలో సంచారం చేస్తాడు. అంటే 10వ స్థానంలో సంచారం చేస్తాడు. 10వ స్థానము వృత్తి స్థానము అన్నారు, కర్మస్థానం అంటాము. గురువు డెవలప్మెంట్కి అధికారి, అభివృద్ధికి అధికారి. ఏ స్థానంలో ఉంటే ఆ స్థానాన్ని అభివృద్ధి చేస్తాడు. అభివృద్ధి చేస్తాడు అన్నప్పుడు ఏమవుతుంది? ఎప్పుడైతే మనకు డెవలప్మెంట్ అభివృద్ధి ప్రారంభమవుతుందో అప్పుడు మనకి శ్రమ కలుగుతుంది, కష్టం కలుగుతుంది, శ్రమ ఎక్కువ అవుతుంది. అనుకున్న దానికంటే మనం బాగా శ్రమించవలసి వస్తుంది. దానివల్ల మనకి గ్రహచారం బాగా లేదు అనిపిస్తుంది, కానీ కష్టపడకపోతే కాదు కదా. ఇక సింహరాశి వారికి దశమ స్థానంలో సంచారం జరుగుతుంది. అందువల్ల ధాన్యనాశో ధనచ్ఛేద వృధా సంచలనం భయం స్వజనం దూషణం చైవ దశమస్థో యదా గురుహు అంటుంది శాస్త్రము. ధాన్యనాశో ధనచ్ఛేద, ధనము ఖర్చు పెడతారు. ధనచ్ఛేద అంటే ధనము ఖర్చు పెడతారు. వృధా సంచలనం భయం, అనవసరంగా తిరగవలసి వస్తుంది. స్వజనం దూషణం చైవ, మనవారే మనని నాలుగు మాటలు అనే పరిస్థితి వస్తుంది. ఇది స్థూలంగా సింహరాశి వారికి చెప్పిన ఫలితం. దీన్ని కనుక పాజిటివ్గా తీసుకుంటే దశమస్థానం అన్నాం కదా, వృత్తి స్థానం అన్నాం కదా, మనము చేసే కర్మ అన్నాం కదా. అన్నప్పుడు ఏంటిది? ఏ వర్గం వారికైనా విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు లేదా రైతులు అందరికీ 10వ స్థానంలో వారు చేసేటువంటి వృత్తి, వ్యాపార, ఉద్యోగం ఏదైతే ఉందో వారు చేసే ముఖ్యమైనటువంటి కర్మ, ఆ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు. అక్కడ ఆ స్థానాన్ని అతను అభివృద్ధి చేస్తాడు. అలా అభివృద్ధి చేసినప్పుడు ఏం జరుగుతుంది? ఎక్కువగా శ్రమ పడవలసి వస్తుంది. వృధా సంచలనం భయం అంటే ఎక్కువగా శ్రమ పడాలి. ధాన్యనాశో ధనచ్ఛేద, ఏదైనా మీరున్న దానికంటే ఉన్నదాన్ని ఎక్కువగా డెవలప్ చేయాలంటే డబ్బు ఖర్చు పెట్టవలసి వస్తుంది. అది ధనచ్ఛేద అన్నారు. స్వజనం దూషణం చేయవ, మనము కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటాము, ఒక పని తలపెడతాము, ఒక పని సంకల్పిస్తాము. అలా సంకల్పించినప్పుడు ఏమవుతుంది? మనకు తెలిసిన వారే ఎందుకు అనవసరంగా ఈ పని చేస్తున్నావు, అనేటువంటి మాటలు వస్తాయి. అది స్వజనం దూషణం చేయవా. ఉదాహరణకి ఒక అబ్బాయి ఏదో అబ్రాడ్ వెళ్ళాలి ఉద్యోగానికి కానీ చదువుకు కానీ అనుకుంటాడు. ఎందుకు అక్కడ అవసరం ఏముంది, ఇక్కడ సరిపోతుంది కదా అని తెలిసిన వారు, బంధువులు, ఇంట్లో వారు అంటారు. అది స్వజనం దూషణం చేయవ. ఒక వ్యాపారం, కొత్త వ్యాపారం మొదలు పెడతాడు, తెలిసిన వాళ్ళు అంటారు రుణం సరిపోదు కదా ఇంకోటి ఎందుకు అని చెప్పేసి. అలాగే మనం ఏదో కొత్తగా ప్రయత్నం చేస్తాము, ఎందుకు ఆ ప్రయత్నము అని అంటే ఏమవుతుందంటే మన వారు తెలిసిన వారే దాన్ని మన ఆలోచనలని అలాగే మనము చేసే సంకల్పాలని నిరుత్సాహపరిచే అవకాశాలు ఉంటాయి. అది స్వజనం దూషణం చేయవా. ఇక మరి కష్టపడాలి, అలాగే అనుకున్న సంకల్పాలు నెరవేరాలి, అనుకున్నది సాధించాలంటే ఎక్కువగా తిరగవలసి వస్తుంది. ఆ తిరగడంలో ఒక్కొక్కసారి మన మనస్సుకి ఒక్కొక్కసారి నమ్మకం ఏర్పడక, అరే వృధాగా తిరుగుతున్నాం కదా, అనవసర తిరుగుడు అవుతుంది, అనవసరంగా ఈ కార్యక్రమం పెట్టుకున్నాము అనేటువంటి ఆలోచన కూడా వస్తుంది. అది వృధా సంచలనం భయం. కాబట్టి అంటే ఏమవుతుంది అంటే 10వ స్థానంలో ఉన్నటువంటి గురువు వారి వృత్తిని, వారి వ్యాపారాన్ని, వారి ప్రొఫెషన్ని అభివృద్ధి చేస్తాడు. అభివృద్ధి చేయడంలో తగినటువంటి శ్రమను కల్పిస్తాడు. అది 10వ స్థానంలో సింహరాశి వారికి గురువు ఇచ్చేటువంటి ఫలితం. అంతే తప్ప ఏదో చెడు ఫలితాలు ఇస్తాడు అనేది కాదు. గురువు అనేవాడు శుభగ్రహం, శుభగ్రహం అన్నప్పుడు శుభ ఫలితాలే ఇస్తాడు, అంతే తప్ప చెడు ఫలితాలు ఇచ్చే ప్రసక్తే ఉండదు. దాంట్లో శ్రమ వలన మనకి శ్రమ చేయడం వల్ల, కష్టపడడం వల్ల, శ్రమించడం వల్ల శుభ ఫలితాలను ఇస్తాడు. అదే గురువు ఏదో అనుకూల స్థానాల్లో ఉంటే శ్రమ లేకుండా మంచి ఫలితాలను ఇస్తాడు. అక్కడ ఉన్నది తేడా అంతే తప్ప వేరే కాదు. కాబట్టి ఈ సంవత్సరము సింహరాశి వారికి అతి శ్రమ మీద, కష్టం మీద, ప్రయత్నం మీద వారి సంకల్పాలు నెరవేరుతాయి. ఇంకా ఎక్కువ శ్రమ లేకుండా వారి సంకల్పాలు నెరవేరాలి, గురుబలం అనుగ్రహం బాగుండాలి, గురువు అనుగ్రహం బాగుండాలి, గురువు త్వరగా అనుగ్రహించాలి అంటే గురువుకు సంబంధించినటువంటి ఆ ధ్యాన శ్లోకాన్ని రోజుకు 3 సార్లు చదివితే అప్పుడు ఎక్కువగా శ్రమ కలగకుండా వారి సంకల్పాలు నెరవేరుతాయి. కాబట్టి ఆ విధంగా సింహరాశి వారు ఈ సంవత్సరపు గురు సంచార ఫలితాలని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.